V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
రాముకి కేఏ పాల్ గారి ఒకప్పటి స్థాయి తెలుసా?
సార్ నాకు వారి ఇంటర్వ్యూ చూసినప్పుడు తెలిసింది సార్. ఒకప్పుడు సార్ అది చాలా గర్వంగా ఉంది సార్, చాలా గర్వంగా ఉంది, చాలా గొప్పగా ఉంది సార్.
ఎలా ఫీల్ అయ్యావు చూడంగానే?
సార్ నేను సొసైటీలో నేను చాలా చిన్నవాడిని సార్ ఉదాహరణకు అనుకుంటే వా వారు ఇది చేసుకున్నప్పుడు నేను ముందు లాస్ట్ టైం చెప్పాను, ఇప్పుడు చెప్పాను, ఎప్పుడు చెప్పాను. నాకు పెద్దవాళ్ళంటే చాలా సంస్కారం. నాకు కేఏ పాల్ సార్ ఎప్పుడు కలిసినా వారి బ్లెస్సింగ్స్ నేను తీసుకుంటాను.
హ్మ్.
నాకు ఇది ఓకేనా సార్. ఒకప్పుడు ఇలా ఉన్నారు తెలుసా, ఒకప్పుడు ఇలా ఉన్నారు తెలుసా అన్న ఇది దానికన్నా నేను ఒకప్పుడు అలా ఉన్నా సార్, thank you sir అని కృతజ్ఞత భావంగా సార్ నమస్తే సార్ అని ఈ ఈ మర్యాద ఉంటుంది తప్పితే ఒకప్పుడు అలా ఉన్నారు ఇప్పుడు ఏంటి అన్నాడే ఉన్నారు సార్ అంటే అంటుంటారు చాలామంది. అచీవర్ని మన వాళ్ళ అచీవ్మెంట్కి మనం సపోర్ట్ చేయకపోగా వాళ్ళ అచీవ్మెంట్ని మనం హేళన చేయొద్దంట. హేళన అంటే ఏంటి, ఏ ఏందా ఇప్పుడు ఏముంది చెప్పరాదు అన్నట్టు నేను అనట్లే, నేను నేను అదా అనట్లే.
హ్మ్. రాముకి ఆ గౌరవం ఉంది.
ఉంది హండ్రెడ్ పర్సెంట్ గౌరవం ఉంది. నేను ఏమంటున్నా సార్, నాకు వచ్చిన అవకాశాన్ని నేను చేశాను సార్.
హ్మ్.
ఇప్పుడు నేను యాక్టింగ్ చేయలేదనుకో నాకు డబ్బులు రావు, నేను ఎంచుకున్న ఫీల్డ్ ఇది.
హ్మ్.
నేను మిమిక్రీ చేయలేదనుకో నాకు డబ్బులు రావు, నేను ఎంచుకున్న ఫీల్డ్ ఇది. నాకు వచ్చిన అవకాశం లేదు సార్ నేను చేయలేను, నేను చేయను అంటే ఆటోమేటిక్గా ఇంకోళ్ళకి అవకాశం వెళ్ళిపోద్ది. కానీ నా రిఫరెన్స్ తర్వాత నేను ఏదైనా చెప్తానంటే సార్ నాకు ఆ రోజు వచ్చింది కాబట్టి నేను చేస్తాను. ఒకరోజు నేను తాజ్ డెక్కన్లోకి వెళ్ళాను సార్, హీరో సుమన్ గారిని కలుద్దానికి వెళ్ళినప్పుడు అక్కడ జడ్జి మాలయాద్రి అని ఉన్నాడు సార్.
ఓకే.
ఆ సారు రాము గారు మాట్లాడతారా కేఏ పాల్ గారితో?
హ్మ్.
సార్ ఆ సందర్భం రాలేదు సార్, మీరు ఒకరు మాట్లాడమంటే ఓకే సార్ నాకేం అభ్యంతరం లేదు సార్, మాట్లాడిస్తా అంటే హ్యాపీ సార్, అదేం లేదు అవును సార్ మాట్లాడండి పర్లేదు అన్నాడు.
హ్మ్.
పర్లేనప్పుడు సార్ ప్లీజ్ ఇవ్వండి సార్ మాట్లాడతాను, ఎందుకంటే కాల్ చేశారు.
కాల్ చేశారు. హ్మ్.
కాల్ చేసి ఇప్పుడు ఒక అతను స్పెషల్ మీతో మాట్లాడతారు చూడండి అని నేను మాట్లాడాను.
ఏమన్నారు?
నేను ఫస్ట్ సార్తో మాట్లాడటం ముందే సార్ నేను రాము సార్, ముందు మీరు నన్ను క్షమించాలి సార్ అని చెప్పాను.
అడిగారా?
అడిగాను సార్ హండ్రెడ్ పర్సెంట్.
ఆ!
ఎందుకంటే సార్ మీ రూపంలో నాకు ఒక క్యారెక్టర్ వచ్చింది సార్, ఆ క్యారెక్టర్ ఆర్జీవి సార్ నాకు ఇచ్చారు సార్, నా పనిని నేను చేశానన్న ఫీల్లో ఉన్నాను సార్, కాబట్టి అది మీకు కృతజ్ఞత చెప్పుకుంటున్నాను సార్, అదేవిధంగా ఆర్జీవి సార్ కూడా కృతజ్ఞత చెప్పుకుంటున్నాను. నేను నా పని నేను చేసుకుంటూ వెళ్తున్నాను అంతే తప్పితే ఒక ఇబ్బంది పెట్టే వ్యక్తిత్వం కాదు సార్ అని చెప్పాను. సార్ కూడా ఏది సీరియస్గా తీసుకోవాలి ఓకే ఓకే అని చెప్పారండి అంతే, అస్సలు క్యాజువల్ ఓకే ఓకే అన్నాడు అంతే, ప్రాబ్లం లేదన్నట్టుగా.
ఏమన్నారు? ఆ!
కాకపోతే ఆ సార్ పక్కన పనిచేసే కొంతమంది నాకు తెలిసిన ఫ్రెండ్స్ ఉన్నారు, వాళ్ళు ఆల్రెడీ ప్రజెంట్ చేశారు నా గురించి.
హ్మ్. హ్మ్.
రాము మీరు చూస్తున్నది ఒక సైడ్ సార్, ఇంకో సైడు ఆయన దగ్గర కూడా చాలా ఆధ్యాత్మికమైన విలువలు చాలా విషయాలు ఉన్నాయి, మేము పర్సనల్గా తెలుసుకున్నాం.
హ్మ్.
వాళ్ళు అప్పుడే ఫోకస్ చేస్తే ఏ రాము సూపర్ అది ఇది అన్నారు.
హ్మ్.
అన్న ఓకే thank you అన్న, కానీ సందర్భం వచ్చినప్పుడు కలుద్దామన్నా, ఏ అంతే తప్పితే మళ్ళీ ఆ సార్ని టైం వేస్ట్ చేయాలని నేను అనుకోనన్నా, నాకు అది ఇష్టం ఉండదు సార్, ఏది ఓకేనా అంతే ఇక.
హ్మ్. సూపర్. అంటే ఆర్‌జీవి ఈ ఈ ఒక్క మనిషితో పనిచేయాలని చెప్పి ఇండస్ట్రీలో ఉన్న టాప్ మోస్ట్ యాక్టర్స్ అందరూ కూడా పరితపించిన రోజులున్నాయి.
Yes sir, yes sir, yes sir,
still ఇప్పటికీ కూడా చాలామందికి ఆర్జీవి గారితో పనిచేయాలని కోరిక.
yes sir.
మీకు మాత్రం ఆ అదృష్టం దక్కింది.
అంతే సార్, అది సార్ గుర్తించి ఇవ్వటం అనేది నా లక్ సార్, అంతే.
హ్మ్.
కాకపోతే నేను సార్తో పనిచేసినప్పుడు మాత్రం నాకు బాగా హ్యాపీ అనిపించిన విషయం ఏంటంటే, ఏదైనా ఒక మంచి టాలెంట్ ఉండి మంచి ఏదైనా ఉంటే స్వతహాగా ఆ సారే పది మందికి ప్రచారం చేసేస్తాడు, ఇతను బాగా చేస్తాడు ఇతన్ని అని.
హ్మ్.
అది ఆ సార్ దగ్గర బాగా నచ్చింది. ఇంకా బాగా నచ్చింది ఏంటంటే, సార్ ఏదైనా ఒక ఆలోచన అనుకుంటున్నా అని ఏదన్నా మన ముందు మాట్లాడుతున్నప్పుడు సార్ ఇది అది అన్నాం అనుకో, దానికన్నా బెస్ట్గా ఉందంటే అది బాగుంది అది చేసేద్దాంలే అంటాడు. అంటే అట్లా రిసీవ్ చేసుకునే గుణం తక్కువ మందికి ఉంటుంది.
సో, పక్కనోళ్ళు సలహా ఇచ్చినా తీసుకుంటారు.
ఏదైనా బెస్ట్గా ఇచ్చిననుకో ఇది బాగుంది కదా, దీనికన్నా అది బెటర్ కదా, దాన్ని ఇద్దేద్దాంలే అంటాడు.
హ్మ్. హ్మ్.
అంతే తప్పితే ఆయన ఏదైనా ఉంటే సార్ ఫైనల్ డిసిజన్ అంతే, అట్లా ఉంటుంది అంటున్నాను నేను.
హ్మ్. అంటే బయట చాలామందికి రామ్ గోపాల్ వర్మ అంటే ఒక రకమైన ఈగోయిస్టు, లేకుంటే ఒక రకమైన తలపొగరు, ఎవరి మాట వినడు, ఎవరిని దగ్గరికి రానీయడు, ఇంకా చెప్పాలంటే ఆల్కహాలిక్, ఇలాంటి ఒక రకమైన అభిప్రాయాలు ఈ మధ్య కాలంలో ఏర్పడ్డాయి.
ఓకే
ఆయన రియల్‌గా ఎలా ఉంటారు? మీరు దగ్గర నుంచి చూసారు కాబట్టి.
సార్, రియల్గా నేను ఆర్జీవి సార్ని రియల్గా చూసినప్పుడు నాకు తెలిసిన విషయం ఏంటంటే, నాకు తెలిసి అతను ఫస్ట్ ఆఫ్ ఆల్ చెత్త డిస్కషన్ చేయడు.
హ్మ్.
నువ్వు గుడ్ మార్నింగ్ సార్ అని చెప్తే కూడా సార్ ఇంప్రెస్ కాడు.
హ్మ్.
ఫస్ట్ వచ్చిన పాయింట్ ఏందో అది చెప్పమంటాడు, అంత అట్లుంటుంది. సో నాకు అది బాగా ఇష్టం. చూసావా ఎంత ఎంత వేస్టేజ్ కట్ చేశాడో అనిపిస్తుంది. అంటే ఇవన్నీ ఎందుకు, ఇది అది ఇది ఇవన్నీ నాకు ఎందుకు, వచ్చిన పని ఏందో చెప్పు, రైట్ ఇది లేదు మనం మాట్లాడదాం అంటాడు అంతే.
హ్మ్. హ్మ్.
ఒకవేళ నువ్వు కనిపించావు, నువ్వు వచ్చిన విషయం తెలుసు అన్నావు అనుకో, తక్కువ మనీ వెళ్తున్నప్పుడు సార్ గుర్తుకొచ్చింది అనుకో, నీది ఎల్లుండి చూస్తాం ఓకేనా అంటాడు అంతే, కట్ అయిపోయింది.
హ్మ్.
అంటే నువ్వు ఎప్పటి నుంచో వెయిట్ చేస్తున్నప్పుడు చక్కగా సార్ లుక్ దృష్టిలో పడితే అంత ఫాస్ట్ థాట్ చేస్తాడు. ఇప్పుడు సార్ ఇది చేస్తున్నాడు, డ్రింక్ చేస్తున్నాడు, ఇది చేస్తున్నాడు అంటే మనం ఒకరి పర్సనల్ హ్యాబిట్స్ అనేవి మనతో జర్నీ చేయవు, అది వారితో జర్నీ చేస్తాయి. ఏంటంటే నువ్వు బం బండి నడుపుతున్నావు, అదేంటి సార్ మధ్య మధ్యలో గేర్లు మారుస్తాడు, ఒకసారి స్టాప్ అంటాడు, ఒకసారి స్విచ్ ఆఫ్ చేస్తాడు అంటే ఆ జర్నీ చేసేది వారు, అదేమన్నా ప్రాబ్లం అయితే వారికి అవుతుంది. ఏంటి మన మీదకి కాదు కదా. దాన్ని ఫేస్ చేసే నాలెడ్జ్ ఆయన దగ్గర ఉన్నప్పుడు మనం మీరు అలా ఉండకూడదని మనం చెప్పలేము.
హ్మ్.
ఏదైనా కష్టం వచ్చినా ఆయన ఇచ్చిన ఆలోచనకి, ఏదైనా మాట్లాడినా అని చెప్పిన దానికి దాన్ని ఫేస్ చేసే నాలెడ్జ్ ఆయన దగ్గర ఉన్నప్పుడు ఆయన నాలెడ్జ్ నా నాలెడ్జ్తో నేను పోల్చుకోలేను కదా. నాకున్న నాలెడ్జ్ తిన్నాను అనుకో, నాకు తెలిసిన నాలెడ్జ్ ఏంది సార్ ఇలా మీరు బలగి చెప్తారు సార్ స్ట్రైట్గా, నాకు అది ఇష్టం అన్న పాయింట్లో నేను ఉన్నాను, మిగతా లోతుకు నేను వెళ్ళను.
హ్మ్.
అలాగని వెళ్ళే వాళ్ళకు వాళ్ళ ఇష్టం, అది నేను అనుకోలేను.
సో, సినిమా అయిపోయిన తరువాత మళ్ళీ ఆర్‌జీవి గారికి ఎప్పుడైనా టచ్‌లోకెళ్లారా?
వెళ్ళాను సార్, ఏం లేదు సార్, చాలా బాగా రిసీవ్ చేసుకున్నాడు సార్, చాలా బాగా రిసీవ్ చేసుకున్నాడు.
ఎలా రిసీవ్ చేసుకున్నారు? హ్మ్.
సినిమా అయిన తర్వాత అంటే ఒక సందర్భంలో ఒకరోజు పబ్కి పిలిచారు సార్.
హ్మ్.
పిలిచినప్పుడు అంటే ఒక ఇంప్రెషన్గా, అంటే ఒక ఇవాళ రేపు ప్రతి ఒక్కరు ఆనందం వచ్చిందంటే ఏదో ఒక రూపంలో సెలబ్రేట్ చేసుకుంటారు.
అవును.
ఆ రోజు పబ్బుకు పిలిచినప్పుడు వారి అమ్మగారు కూడా ఉన్నారు అక్కడ.
హ్మ్.
నాయన ఇట్లా రా అంటే, అమ్మ thank you అమ్మ, నా బ్లెస్సింగ్స్ కూడా తీసుకున్నాను, బాగా చేసావు నాయన అని.
పబ్బు అంటే ఎక్కడ? పబ్‌లో ఉన్నారు.
ఇక్కడ ఒక చిన్న పార్టీ ఇలాగ చేశారు. పార్టీ లాగంటే ఒక సెలబ్రేషన్స్ లాగా.
ఓకే.
నేను బ్లెస్సింగ్ తీసుకున్నాను అప్పుడు.
హ్మ్.
ఇప్పుడు సార్ స్వతహాగా నువ్వు రా వచ్చాయి అంటే వెళ్ళాను.
హ్మ్.
సార్ నేను ఏదైనా సరే ఒకసారి నేను జర్నీ చేసినట్టు ఆ వ్యక్తిని ఎవరిని నేను మర్చిపోను సార్. నాకేంటంటే నా సైడ్ నుంచి నా వల్ల ఏంది నేను కరెక్ట్గా ఇచ్చాను.
హ్మ్.
ఒకవేళ నాకు తెలియదు ఉందనుకో, మీరు చెప్తున్నా నేను నేర్చుకున్న ప్రయత్నం చేస్తాను అంతే తప్పితే నేనన్నది ఇది నావే కరెక్ట్ అని కూడా నేను అప్పుడు అనను. నాకు నా పరిధులు దాటి నేను వెళ్ళను, నాకు తెలిసిన వేళ నేను ఉంటా అంతే. ఆర్జీవి సార్ గురించి మీరు ఎంత ఇది చేసినా నేను చూసింది నాకు తెలిసింది మాత్రం నేను చెప్పగలుగుతాను, నేను చెప్పలేను మిగతాయి అంతే.
రాముకి అన్నం పెడుతుంది జబర్దస్త్ కాదు, సినిమా ఇండస్ట్రీ కాదు, ఈవెంట్స్
Yes sir,
అని చాలామంది చెప్పారు.
yes sir, hundred percent అండి, హండ్రెడ్ పర్సెంట్.
నిజమా? అబద్ధమా?
నేను ఎక్కువ నేను ఎక్కువ ప్రోగ్రామ్స్ ద్వారా డబ్బు సంపాదించుకుంది ఎక్కువ అండి.
హ్మ్.
ఈవెంట్స్ ద్వారా నన్ను నన్నుగా గుర్తించి ఎస్ రాముకు ప్రోగ్రామ్ ఇద్దాము బాగా చెప్తాడు. నాకు ఎంటర్టైన్మెంట్స్ ప్రోగ్రామ్స్లో మిమిక్రీతో పాటు నేను సడన్గా ఏదైనా ప్రోగ్రామ్ చేస్తున్నప్పుడు కానీ, ఏదైనా ఫ్యామిలీ అకేషన్స్ కావచ్చు, ఇట్లా కంపెనీ అకేషన్స్ ఏదైనా కావచ్చు, ఆ టైంలో నాకు తెలియకుండానే ఆ సందర్భాన్ని బట్టి ఆ సిచ్యువేషన్ బట్టి ఇమ్మీడియట్లీ మోటివేషన్ వర్డ్స్ యూజ్ చేస్తానండి.
హ్మ్.
అరే అసలు ఇలా ఎలా చెప్తావు అని నాకు చాలామంది మేము చాలా ఇన్స్పైర్ అయినాం బా నువ్వు మాట్లాడే మాటలతో అని అలా నాకు బ్లెస్సింగ్స్ ఇచ్చి అలా రిపీటెడ్గా నాకు ప్రోగ్రామ్స్ వచ్చిన సందర్భం ఉన్నాయి
ఒక ఈవెంట్‌కి ఎంత తీసుకుంటావు?
సార్. అలా ఏం లేదు సార్. నేను ఒక ఈవెంట్కు నేను ఒక ఒక సందర్భంలో ఒక ఫిఫ్టీ తీసుకున్నా, ఒక సందర్భంలో ట్వంటీ తీసుకున్నా, ఒక సందర్భంలో ట్వంటీ ఫైవ్ తీసుకున్నా, ఓ సందర్భంలో ఇంత ఇంకా తక్కువ కూడా తీసుకున్నా.
హ్మ్.
ఎందుకు తీసుకున్నారు రామని మీరు అనొచ్చు. నేనేమంటానంటే నా చేతిలో ఉన్నది నేను మీకు చేయగలిగానా లేదా అన్న ఆలోచనలో ఉంటాను నేను. నా చేతిలో ఇది ఉంది అన్నా హెల్ప్ చేయొచ్చు కదా అని అంటే, భయ్య మీరు ఎంతవరకు చేయగలుగుతారు చెప్పండి, నేను తీసుకునేది ఉంది, పేరు వచ్చింది, కానీ ఆ పేరు నిలబెట్టుకున్న దానికి కమర్షియల్గా ఉండాలి, ఎట్ ఏ టైం నీ వల్ల అయిన చేతులు వీయాలంటారు చూసావా, నేను ఆ వేలో వెళ్తుంటాను.
అవును.
చాలామంది అనుకుంటారు అవునా వచ్చేసే అంటుంటారు. అదే ఆ మంచితనం వల్ల కూడా మనం వెనకబడ్డాం అని బాధ ఉంటుంది మనకు.
ఉందా?
అరే నా ఉన్నది సార్ తప్పకుండా. అరే మనం వాళ్ళకు ఒక సార్ ఇప్పుడు నా పొజిషన్లో లేకున్నా మనం ఏదైనా పేరు లేకున్న వాళ్ళు మినిమం ఇంత చేసుకున్నప్పుడు మనం ఇంత తీసుకోవాలని అన్నప్పుడు అవునా అంతా అని ఇట్లా చూస్తారు.
హ్మ్.
అన్న మనం రియాలిటీ చెప్తే మీరు అర్థం చేసుకోరు. పోనీ మీకు చేతినిద్దామంటే అరే బల ఇది చేశారా మళ్ళీ ఇది చేద్దాం అన్న ఆలోచన ఉండదు. దేంతో కనెక్ట్ కావాలి మనం చెప్పండి. వాళ్ళకి నేనేం చెప్తానంటే అన్న నేను ఇలా చేయడానికి కూడా ఒక కారణం ఉంది. రేపు నేను ఎవరైనా హెల్ప్ అడుగుతున్నానంటే మీ వల్ల అయింది మీరు చేయగలుగుతారని. అలానే నన్ను ఎవరైనా హెల్ప్ అడుగుతున్నారన్నప్పుడు నా చేతిలో ఉన్నదానికి నేను అరే నేను అక్కడ అంత తీసుకున్నా ఈరోజు ఇంత ఇస్తేనే వస్తా అని నేను అనను. పద చేద్దాం, మనల్ని గుర్తించి అన్న మాకు హెల్ప్ కావాలి, మనకు ఆర్థిక పరిస్థితి ఇది ఉందంటే నో బ్రదర్ చేద్దాం బ్రదర్ అంట. అది నా వల్ల అయినా చేస్తున్నాం కదా ఒక సంతృప్తిలో వెళ్తుంటా జర్నీ.
హ్మ్.
దాన్ని మిస్అండర్స్టాండింగ్ చేసుకునే వ్యక్తులకు నేనేం చెప్పలేను.
ఇంకా తక్కువగా లాగుతుంటే అవును.
అట్లా లాగుతుంటే నాకు బాధ వేస్తుంది. అని మనం మనం ఎక్కడో మిస్ అయింది, ఎక్కడో మిస్ అవుతుంది, వచ్చింది కూడా పోతుంది, ఈ అబ్బా అబ్బా అన్న ఫీల్ ఏర్పడుతుంది అన్నమాట అంతే.
<laughs>
దీంట్లో మీరు చెప్పండి అన్న, మీ అలా వెళ్ళటం తప్పంటారా రైట్ అంటారా?
లేదు. అదొక అండర్‌స్టాండింగ్ ప్రకారం అవును.
అండర్స్టాండింగ్ కదా, నా వల్ల అయింది నేను చేయగలుగుతున్నా, నువ్వేం చేసేవారు అంటారు చూసావా. ఎదుగుతున్న ప్రతి ఒక్కరికి ఒక క్వశ్చన్ వెంటాడుతుంది, భయ్యా నువ్వు ఎదగటం కాదు భయ్యా, నువ్వు కూడా ఎవరికైనా చేయాలి కదా అంటారు కదా.
హ్మ్.
అట్లా నేను ఆ వేలో వెళ్తుంటాను, అలాంటప్పుడు కొంచెం ఇబ్బంది అనిపిస్తుంది అన్న.
నెలకి ఎన్నుంటాయి ఈవెంట్స్?
లెక్క ఒక్కోసారి ఒక నెల అసలు ప్రోగ్రామ్స్ కూడా ఉండవన్న.
హ్మ్.
అయినా సరే మనం ఎంచుకున్న ఫీల్డ్కి మనమే బాధ్యులం, అది కష్టమైన సుఖమైన నష్టమైన.
రా రాము గారు, ఇది ఎందుకు అడిగానంటే, నాకు తెలిసి మీ మీకు ఇద్దరు పిల్లలు అనుకుంటాను.
అవును, పాప టెన్త్, బాబు సెవెంత్.
ఒక బాబు టెన్త్ క్లాసు, నైన్త్ పాప సెవెంత్. పాప పెద్ద ఆమె.
పాప పెద్ద.
ఇద్దరు పిల్లలు. మిమ్మల్ని నమ్ముకొని వచ్చిన భార్య. ఊర్లో పొలం ఉంది కానీ పొలం ఉంటుంది. పొలం ఏమి మహా అయితే తినడానికి తిండి వస్తుంది కానీ పొలం వల్ల ఇక్కడ జీవితం అయితే రోజంతా నడవదు.
నడవదన్న.
ఖర్చులు ఉంటాయి హైదరాబాద్లో.
ఎస్
ఒక్కో నెలంతా ఈవెంట్స్ ఉండవు అంటున్నారు.
ఉన్నా అన్న ఒకసారి
సినిమా అవకాశాలు అంతగా రావట్లేదు. జబర్దస్త్ని వదిలేశారు. ఓపెన్గా అడుగుతున్నా, మీ భార్య తిట్టట్లేదా మిమ్మల్ని?
తిట్టట్టుగా అంటే తను
నిజం చెప్పండి.
తిట్టదన్న.
అంటే ఎందుకు అడుగుతున్నానంటే, ఇప్పుడు చేత స్కిల్ లేని పర్సన్ అనుకో, ఎవరు ఏం చేయలేము, దేవుడు ఇవ్వలేదు, అదృష్టం లేదు, ఇంతే మన సంపాదన అనుకోవచ్చు.
ఎస్ ఎస్ ఎస్
ఈ రోజుకి మీరు జబర్దస్త్కి కానీ వెళ్తే మిమ్మల్ని కళ్ళకద్దుకొని తీసుకున్న టీమ్స్ ఉన్నాయి, చేతి నిండా సంపాదించుకోవచ్చు, ఒక మంచి లైఫ్ లీడ్ చేయొచ్చు.
అన్న అన్న అన్న
దాన్ని వదిలేసి ఈ ఈవెంట్స్ పట్టుకొని, సరే ఈవెంట్స్ ఏదో మిమ్మల్ని నడిపిస్తున్నాయి, సినిమా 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 అంటూ పరితపిస్తూ సినిమా కోసం బతుకుతూ సినిమా అవకాశాలు లేక బాధపడుతూ, నేను చెప్తుంటే మీ కళ్ళల్లో నీళ్ళు తిరుగుతున్నాయి.
అన్న
సినిమానే లోకంగా బతుకుతూ కుటుంబాన్ని కూడా ఇంచుమించు మీరు పక్కన పెట్టేశారు ఆ సినిమా కోసం. ఇన్ని చేస్తుంటే సినిమాల అవకాశాలు రావట్లేదు. మళ్ళీ అడుగుతున్నా, మీ భార్య మిమ్మల్ని తిట్టట్లేదా?
తిట్టదన్న, హండ్రెడ్ పర్సెంట్ తిట్టదు. ఎందుకంటే తనకు తెలుసు నేను నేను ఏదైనా చేయబోయే ముందు వాళ్ళకి వివరణ ఇస్తాను. ముందు నేను ఎంచుకున్న ఫీల్డ్ ఇది, ఇలా ఉంటుంది, భవిష్యత్తు కూడా అలా ఉండొచ్చు ఉండకపోవచ్చు అని ముందే చెప్తాను. నా ఫ్యామిలీ కూడా చెప్తా, ఇలా ఉంటుంది, నా ఫీల్డ్ ఎంచుకుంటున్నప్పుడు ఇక్కడ మనకు ఎవరు లేరు, సపోర్టర్స్ ఉండరు, లైఫ్ ఉండదు, ఎదుగుతాం ఎదగకపోవచ్చు, కింద పడవచ్చు, ఇంకేదైనా కావచ్చు. అందులో మనం ఒక వేలో వెళ్దాం అనుకుంటున్నాం, ఒక డిఫరెంట్ వేలో వెళ్దాం అనుకుంటున్నాం, ఆ వే గల వ్యక్తులు మనల్ని ఎంకరేజ్ చేయొచ్చు చేయకపోవచ్చు, కానీ భయపడొద్దు. మనల్ని నచ్చి మనల్ని మెచ్చే వ్యక్తులు ఏదో ఒక చోట ఏదో ఒక రోజు కనెక్ట్ అవుతారు. ఆ రోజు మనం ఎంతైతే ఒక ఒక సిస్టమేటిక్గా వెళ్తున్నామో అంతకు మించి ఆన్సర్ వచ్చే రోజు వస్తుంది అనే ఒక బలంగా బలమైన ఆలోచనలు ఉన్నాను తప్పితే నేను ఎప్పుడు భయపడను.
ఇంత బలంగా అర్థం చేసుకున్నారా?
నా భార్య అర్థం చేసుకుంటుంది. నా భార్య నా పిల్లలు కూడా వాళ్ళకి తెలిసిపోద్ది, ఎందుకు డాడీ అంత మంచితనం అని మా పాపే అంటుంటుంది. నా పాప అంటది, మా నా బాబు అంటాడు, ఏం డాడీ అలా అట్లా ఉండద్దు కదా డాడీ, అట్లా ఎందుకు ఉంటున్నావు అంటే, లేదు నాన్న మనమే మనకు సపరేట్ ఉండాలి, మనం వెళ్ళేది మనకు ఉండాలి, అట్లా ఏమనుకుంటారు రా, అందరం ఎవరిది ఆలోచించుకుంటే మనం ఇతరులకు ఎట్లా అర్థమవుతాం, రొటీన్ లైఫ్ రొటీన్ వేలో వెళ్తున్నప్పుడు మనం ఏంటో మనకు ఉండాలి కదా అని అంటుంటా అంతే.
గత నాలుగైదేళ్ల కాలంలో చేతిలో డబ్బులు లేక, నిజంగా ఇంటి అవసరాలకు కూడా డబ్బులు లేక బాధపడిన రోజులు కూడా ఉన్నాయా?
అన్న ఇంటి అవసరాల కన్నా మస్తు సార్లు ఉంటుందన్న. ఇప్పుడు ఎట్లుంటుంది అంటే మనం ఈ ఫీల్డ్కి సంబంధించి ఎలా ఉంటుందంటే వచ్చిన డబ్బులు మనం రొటేషన్ చేసుకోవాలన్న. రాలేదుగా రాలేనప్పుడే దాన్ని రొటేషన్ చేసుకోవాలి తప్పదిగా. వచ్చింది కదా అని గర్వంగా ఫీల్ కావద్దు, రాలేదు కదా అని బాధపడొద్దు అన్న. అలా ఉంటేనే ఈ ఫీల్డ్ ఎంచుకోవాలి.
వచ్చినవి దాచుకొని వెళ్ళాలి.
వచ్చింది దాచుకుంటూ ఇది చేయటమే అంతే. ఎందుకంటే ఇక్కడ ఎవరు బ్రదర్ నీ కళ్ళకు కనిపించినప్పుడు చప్పట్లు కొడుతున్నావు కానీ ఆ తర్వాత చేతినిచ్చేవారు ఉంటారు ఉంటారన్న. ఇది వాస్తవం చెప్తున్నా. ఎందుకంటే మనం దాన్ని ఆత్మవిశ్వాసంతో ముందుకు తీసుకెళ్తాం, ఈ ఫీల్డ్లో ముందుకు ఎదగలుగుతాం అన్న ఒక నమ్మకం ఉంటేనే రండి ఎవరైనా సరే, ఎవరైనా సరే.
హ్మ్.
మీరు ఎవరో ఉన్నారు, వాళ్ళు ఉన్నారు, వీళ్ళు ఉన్నారు, ఎవరో చేస్తారు అన్న ఆలోచన మాత్రం దయచేసి వచ్చి మీ లైఫ్ని మీరు సెడగొట్టుకోకండి, ఓకేనా? మీకు సపోర్ట్ చేసే మూలాలు లేకపోయినా మీకు మీరుగా మీరు ఆత్మవిశ్వాసంతో రీచ్ కాగలుగుతాం అనుకున్న వ్యక్తులు మాత్రం రండి. ఎట్లా మీకంటూ ఒక సపరేట్ ఏదో ఒకటి ఒక డబ్బు ఏదో ఒకటి ఫైనాన్షియల్ సపోర్ట్ పెట్టుకొని రండి ఇండస్ట్రీకి. ఎవరు రావద్దనేది లేదు, అందరు రావాలి, ఎవరు అందరు ఎదగాలి, అందరు రావాలన్నా ఎందుకు రాకూడదు? నాలో ఒక టాలెంట్ ఉందని మనం అనుకుంటాం, వాళ్ళలో ఇంకేదో సపరేట్ టాలెంట్ ఉంది, నాతో ఇంతవరకు క్రియేట్ అయింది, వాళ్ళతో ఇంకేదో క్రియేట్ అయ్యొద్దని నేను అనుకుంటుంటాను. అట్లా అలా మనకు కూడా ఒక పది అవకాశాలు వస్తే, ఒక నాలుగైదు అవకాశాలు వస్తే కేఏపాలైన అన్నా, ఇది వస్తే అందులో బాగా చేసాం అన్న, ఇంకో బెస్ట్ అవకాశం వస్తే మనం కూడా ఏదైనా చేస్తాం కదా, నన్ను ఇంకో కొత్తగా చూపించవచ్చు కదా.
హ్మ్.
ఒకవేళ నిజంగా నేను సక్సెస్ఫుల్ పర్సన్ని కాదన్నా, ఫెయిల్యూర్ పర్సన్ అనుకో, మరి నేను ఆ కేఏపాల్ క్యారెక్టర్ కూడా చేయకూడదు కదా, అయ్యే బాగా చేయలేదని అనుకుంటే మనం ఇక్కడ సక్సెస్ అయిన తర్వాత చప్పట్లు కొట్టేవారి కన్నా సక్సెస్ కోసం సక్సెస్ అయిన వ్యక్తులు కావచ్చు, లేదంటే ఇలాంటి వ్యక్తులకు మనం చేతినిస్తే బాగుంటుంది అన్న వ్యక్తులు చాలా తక్కువ మంది ఉన్నారన్న.
ఎవరన్నారు క ఫెయిల్యూర్ క్యారెక్టర్ అని?